Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఇవి వచ్చేసి మామిడికాయలు. లోగడ మీకు వీడియో చూపించాను కదండి, కాటాకాడే మామిడికాయలు అమ్ముతారని. రైతులు కాటాకాడే మామిడికాయలు తీసుకొచ్చి ఈ గుంటూరు, తెనాలి, తర్వాత ఒంగోలు, చీరాల, బాపట్ల ఆ ప్రాంతాల్లో నుంచి రైతులు, అంటే అక్కడ ఉన్న వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ కాయలు కొనుక్కుంటారండి. కాటాకాడే రైతులు డైరెక్ట్గా వారికే అమ్మేస్తారు. కమిషన్ కొట్లకే వేయరండి, తక్కువగా వస్తాయి కాయలు. ఇది మిక్స్డ్ కాయ అనమాట. ఇక ఈ విధంగా అంతా ఉంటుంది, సన్నము లావులు అంతా మిక్సింగ్ ఉంటుంది. ఈ టన్ను వచ్చేసి పదిహేను వేల రూపాయలు, పంద్రా హజార్. అంతా మిక్సింగ్ ఉంటుందండి కాయ. ఇదండి, ఇది ఒక కాయ. ఇది కొంచెం రేటు తక్కువ, బాగా మంగు ఉంది కదా, చూసుకొని కొనుక్కోవడమే రేటు. పదిహేను వేలు అని ఫిక్స్ ఉండదు, పదిహేను వేలు మించి ఉండదు. రైతులు తీసుకొచ్చి కాటాగాడ ఈ కొనేసుకుంటారు. ఏదన్నా ఒక షెల్టర్ ఉన్న దాంట్లో పోసేసుకొని వాతావరణానికి అట్టా బండికి లోడ్ చేసుకుని వెళ్ళిపోతారు. రైతులు తీసుకొచ్చి ఇట్లా పోసేస్తారు. పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు, పదిహేను అట్లా కొనేసుకుంటారు రైతుల దగ్గర డైరెక్ట్గా. కాయ ఆరటాలు ఏమి ఉండవేక, మొత్తం తీసుకెళ్ళిపోవడమే. సూట్ ఒక వంద కేజీలు సూట్ ఉంటుందండి, కమిషన్ ఉండదు. ఇది ఆయనేనండి కొనుక్కుంద కాయలు. ఆ కుర్చీలో కూర్చున్న ఆయన, ఆ స్తంభం వెనకమాల ఉన్న ఆయన కొనుక్కుంద కాయలన్నీ బండి పెట్టారు. కాయలు వచ్చేసి మంచి కాయలు ఉంటాయి, కొద్దిగా మెచ్యూరిటీ తక్కువ కాయలు కూడా ఉంటాయండి. ఈ విధంగా ఉంటాయి కాయలు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఉంటా.